హాయ్ ఫ్రెండ్స్, మహాశివరాత్రి 2025 శ్రీశైల పాదయాత్రలో భాగంగా ఇప్పుడు మనం ప్రస్తుతం వీడియోలో కనిపిస్తున్నది పెద్ద చెరువు పాదయాత్రలో ఏదైతే ఉందో పెద్ద చెరువు ఏరియాలో అయితే ఉన్నాము. పెద్ద చెరువు ఏరియాకి సంబంధించి అన్నదాన శిబిరం ఏదైతే ఉందో అన్నదానం భక్తులకి బాగా సమకూర్చేటట్టుగా వీరైతే భారీ ఎత్తులో అయితే ఏర్పాటు చేసుకున్నారు. లోపల విధానం ఇవన్నీ చూసుకుంటే ఒక పెళ్లి భోజనాలు ఫంక్షన్ జరుగుతుందా అన్నట్టుగా అయితే నాకైతే లోపల చూడంగానే అనిపించింది. ఇప్పుడు వరకు నేను చాలా దూరం నుంచి వీడియో చేసుకుంటూ వచ్చాను, కానీ ఇలా ఈ సెట్టింగ్ ప్రకారం నాకు ఇంత భారీగా అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు వరకు వచ్చిన దారిలో ఈ పెద్ద చెరువు ఏరియాలో మాత్రం చాలా భారీగా అయితే ఏర్పాట్లు చేశారు. టేబుల్, సిట్టింగు ఇదంతా చూస్తుంటే చాలా పెళ్లి భోజనాలు పెడుతున్నట్టుగా అయితే నాకు అనిపించింది. ఈ మెటీరియల్ అంతా కూడా భోజనాలకు సంబంధించి తయారు చేసడానికి ముడి సరుకు అని చెప్పుకోవచ్చు. బియ్యం కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఇతరితర వంటకు అవసరమైన సామాన్లన్నీ, పెరుగు బకెట్లు కావచ్చు, ఆ పక్కన దూరంగా కనిపిస్తున్నవి ఇస్తరాకులు సంబంధించి అవి అల్పాహారానికి సంబంధించిన విస్తరాకులు. కొంచెం క్లోజ్గా చూపించే విధానం అయితే చూపిస్తాను. ఈ విస్తరాకులు కట్టలు, బఫే ప్లేట్లు, ఈ టమాటా బాక్సులు ఇవన్నీ చూసుకుంటూ ఉంటే చాలా భారీ ఎత్తున అయితే వీళ్ళు అన్నదానం చేస్తున్నట్టుగా అయితే కనిపిస్తూ ఉంది. ఇవన్నీ రైస్ బ్యాగులు, బియ్యం బస్తాలు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం వండే కూరగాయలకు సంబంధించి వంట పని అంతా చేస్తూ ఉన్నారు. కూరగాయలంతా కట్ చేస్తున్నారు. ఒకవైపు వంట వండే విధానంగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ ప్రకారంగా చూసుకుంటే చాలా భారీ ఎత్తునే వీళ్ళు చేస్తున్నట్టుగా అయితే కనిపిస్తుంది. అన్నదాత సుఖీ భవ అనే పదానికి ఈ ఇప్పుడు మనకి కంటికి కనిపించే వీడియో అయితే చాలా బాగా సరిపోతుందని అనిపిస్తుంది. మనకి ఎదురుగా కనిపిస్తుంది అయితే అరిటాకులతోటి భోజనం అయితే పెడుతున్నారు. ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది అరిటాకు భోజనం అనేది. ఇలాంటి అన్నదానాల్లో నేనైతే ఎక్కడా చూడలేదు. ఇది నభూతో నభవిష్యత్ అని చెప్పుకోవచ్చు. అరిటాకుల్లో భోజనం అన్నదానానికి సంబంధించి ఈ విధంగా పెడుతున్నారంటే చాలా భారీగా ప్లాన్ చేస్తున్నట్టే. వాళ్ళతో నేను ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాను, వారి మాటల్లోనే విందాం ఏం చెప్తారు.
నమస్తే సార్, మాది యూట్యూబ్ ఛానల్ అండి, APGH all in one మా యూట్యూబ్ ఛానల్ పేరు. మేము వెంకటాపురం నుంచి దారి వెంట శ్రీశైలం పాదయాత్రకు సంబంధించి అన్నదానానికి సంబంధించి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి దగ్గర ఇంటర్వ్యూ అయితే తీసుకుంటున్నాను సార్. ఇప్పుడు పెద్ద చెరువు వచ్చిన తర్వాత మనకి ఇక్కడైతే బాగా స్పెషల్గా బాగా అట్రాక్షన్గా బాగా అనిపించింది, బాగా భారీగా చేస్తున్నారని అనిపించింది సార్. దీని గురించి మీరేం చెప్పదలుచుకున్నారు, మీ వివరాలు కాస్త చెప్పండి సార్.
మేము ఇక్కడ పెచ్చెరువులో అన్నదానం స్టార్ట్ చేయబట్టి ఆల్మోస్ట్ 24 ఇయర్స్ అయింది.
Okay sir.
కరోనాలో కూడా మేము ఎప్పుడూ ఆపలేదు ఇక్కడ.
ఓకే.
కంటిన్యూస్గా ఎప్పుడు భోజనాలు పెట్టుకుంటానే వస్తున్నాము.
ఓకే.
అయితే మాకు ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ పెచ్చెరువులో మొత్తం మేము 9 రోజులు అట్లా పెడతాము భోజనాలు.
ఓ.
మార్నింగ్ 6కి అట్లా స్టార్ట్ అవుతుంది. Morning breakfast upma, tomato rice, Pongal అట్లాగైనా పెడతాం.
Okay.
ఏది అవైలబుల్ ఉంటే క్రౌడ్ని బట్టి అట్లా మార్చుకుంటూ వెళ్తుంటాము.
ఓకే.
అది 10:30 11 వరకు పెడతాము. మధ్యలో ఒక అరగంట బ్రేక్ ఇచ్చేసి మళ్ళీ వెంటనే లంచ్ ప్రిపేర్ చేస్తారు. మధ్యాహ్నం లంచ్లోకి వైట్ రైసు, సాంబారు, పచ్చడి, పప్పు, కూర, మజ్జిగ చేస్తాము. అది 4:30 5 వరకు కంటిన్యూస్గా నడుస్తుంది. మళ్ళీ ఒక అరగంట బ్రేక్ ఇచ్చి క్లీనింగ్ చేసేసుకొని అంతా వర్కర్స్ కూడా కొంచెం అంతా గ్లాసెస్ కానీ టేబుల్స్ అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ 5:30కి అట్లాగా డిన్నర్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
డిన్నర్కి మళ్ళీ అదే సేమ్ వైట్ రైస్, సాంబారు, మజ్జిగ, పచ్చడి అన్నీ పెట్టేసేసి నైట్ మాకు 1, 2, 3 ఎంతవరకు భక్తులు వస్తా ఉన్నా ఆపకుండా కంటిన్యూస్గా మేము వాళ్ళకి లేదనకుండా పెడతామన్నమాట.
మిడ్ నైట్ ఏ టైం అయినా సరే.
ఏ టైం అయినా భోజనం అయిపోయినా కూడా అప్పటికప్పుడు మేము ఉప్మా చేసి వాళ్ళకి అందించగలుగుతాం.
ఓకే.
అంటే మా దగ్గరికి వచ్చిన వాళ్ళు భోజనం లేదు అని వెనక్కి తిరగకుండా వెళ్ళాలి, రావాలి, కూర్చుంటాం, ఓపికగా కూర్చుని వాళ్ళకి సర్వ్ చేసేసి వాళ్ళు తృప్తిగా తిన్న తర్వాతే మేము వాళ్ళకి హ్యాపీ అయిన తర్వాతే వాళ్ళకి ఉంటుంది అనమాట.
అవును.
అట్లాగా
ఓకే. ఇప్పుడు మీరు మొదలుపెట్టి ఎన్ని రోజులు అయింది సార్?
మేము 15th start చేసామండి.
ఓకే.
ఈరోజు 22nd కదా, 25th వరకు పెడతాం మేము.
Okay sir, thank you sir. మీరేమైనా చెప్తారా?
చెప్పినానంటే మన అరిటాకు
గత 24 ఏళ్ళ నుండి పెడుతున్నాం మేము.
ఓకే.
చాలా ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది. ఇక్కడ వచ్చేసి వసతులు ఏమీ లేవు. అయినా మేము అన్నీ మేమే పెడుతున్నాం, వాటర్ కానీ ఫుడ్ కానీ. చాలా కష్టమైన పని ఇది. 20 ఓకే, ఏం లేదు.
మీ బ్రాండ్ పేరు చెప్పండి సార్. ఫ్లెక్సీ అయితే ఏర్పాటు చేస్తున్నారు కదా సార్?
మాది.
సార్, సార్, ఈయన చెప్తారంట.
నమస్కారం, నా పేరు వచ్చేసి మనోహర్ యాదవ్, మా డాడీ పేరు వచ్చేసి నారాయణ యాదవ్.
ఓకే.
మాది వచ్చేసి ద్వారకా రియల్ ఎస్టేట్స్ కర్నూలు, ఇంకోటి శ్రీరామ సీడ్స్ అని మొత్తం కర్నూలు.
ఓకే.
ఇద్దరం టై అయిపోయి పెడుతున్నాము.
ఓకే.
మేము గత 25 ఏళ్ళ నుండి సర్వీస్ చేస్తున్నాము. మేము వచ్చినప్పుడు ఇక్కడ వాటర్ లేదు, ఏం లేదు. మా సార్ వాళ్ళు, మా డాడీ వాళ్ళు చాలా కష్టపడి ఇక్కడ బోర్లు వేయించి చాలా ఇబ్బందితో అన్ని, అంటే మనకి ఇక్కడ 2 బోర్లు వేశారు.
అవును సార్.
2 బోర్లు వేసి వాటర్ పడ్డాయి. ఇప్పుడు మనకి ఫ్లూయెంట్గా వాటర్ కానీ అన్ని వసతులు చేర్చారు సార్ వాళ్ళు, మా డాడీ గారు.
అవును.
మా వాళ్ళు పెట్టేసి వచ్చేది కానీ అరిటాకుతోనే భోజనం పెడతారు.
ఓ అవును, చూశానండి. అరిటాకులు చాలా ఉన్నాయి, నేను వీడియోలు చూపించాను.
క్వాలిటీతోనే ఏదైనా అని, అంటే క్వాలిటీ రైస్ ఉంటుంది, క్వాలిటీ అంటే ఆయిల్తో సహా ఫ్రీడమ్ ఆయిలే వాడేది, మొత్తం క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
నమస్కారం.
చెప్పండి సార్.
ఇక్కడ ఫెసిలిటీస్ అనేది మేము చాలా క్లీనింగ్ గురించి కానీ లేకపోతే భక్తులకి ఫెసిలిటీస్ ఇవ్వటంలో కానీ ఎక్కడా కూడా మేము కాంప్రమైజ్ కామన్నమాట.
ఓకే.
మీరు ఇక్కడ అన్నదాన సత్రం కానీ చూస్తే మీకు కింద ఎక్కడా కూడా గలీజ్గా అట్లా ఏమి ఉండదు.
అవును సార్.
ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ వర్కర్స్ని పెట్టేసి ఎవరికి ఇబ్బంది లేకుండా కుళాయిలు ఏర్పాటు చేయటం, వాటర్ని మనకి డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయటం, దాన్ని బయటికి తీసుకెళ్తాం.
అవును. అవును.
మా వర్కర్స్ ఉంటాయి
తర్వాత ఎన్విరాన్మెంటల్గా మేము చాలా కేర్ తీసుకుంటాము.
అవును.
ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడకుండా భోజనాలు కూడా అరిటాకులోనే పెట్టటము, ఏది ఇక్కడ ఉన్న పశువులకు కూడా వాటికి అంటే హాని లేకుండా ఉండటానికి కోసం అని చెప్పేసి
అని
అవును.
ఇది కంప్లీట్లీ ఎకో ఫ్రెండ్లీ సత్రం అండి ఇది.
అవునండి.
ప్లాస్టిక్ అనేది ఇక్కడ మేము వాడము.
Okay, thank you.
Plastic avoid చేస్తాం.
Okay.
నమస్తే సార్. శ్రీ అన్నపూర్ణ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అన్నదాన సొసైటీ నందు ఉన్నటువంటి సౌకర్యాల గురించి ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా కడుపు నిండగా తృప్తిగా భోంచేసి చాలా చక్కగా అన్ని వసతులు అమర్చి ఇక్కడ భోజనం పెట్టడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అమ్మా.
అలాగే ఇక్కడ స్పాన్సర్స్ కూడా మన Srirama Agrigenetic India private limited వారు కానీ, ద్వారకా రియల్ ఎస్టేట్ వారు కానీ చాలా కష్టపడి, ఎందుకంటే ఇక్కడికి రావాలంటే దాదాపు 70 కిలోమీటర్ పైన అవుతుంది.
అవును.
ఈ 70 కిలోమీటర్లు కూడా ప్రతిదీ ఏంటంటే ఆయిల్ కానీ సాల్ట్ కానీ ప్రతిదీ కూడా మనం ఇక్కడ దగ్గరలో ఏమీ లేదు సార్. మనం 40 కిలోమీటర్స్ వెళ్తే కానీ ఈ సౌకర్యాలు తీసుకురావడానికి అవకాశం లేదు.
అవును.
కాబట్టి ఆ శివుని అనుగ్రహంతో ఇక్కడ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా ఫేస్ చేశారు సార్ వాళ్ళు కూడా, ఏంటంటే అడవి శాఖ వాళ్ళు కూడా పర్మిషన్ లేక చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ దేవుడి దయ వల్ల మన ప్రెస్ వాళ్ళు అందరి సహకారంతో పై దాకా తీసుకెళ్ళి పర్మిషన్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతిదీ కూడా మనకి సమకూర్చారు.
ఓకే. ఓకే.
కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తునికి దేవుడి అనుగ్రహం ఎంతో అంత ఉందని నా అభిప్రాయము. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా కడుపు ఖాళీతో ఎవరు వెళ్ళడం లేదు.
అవును.
ఓకే
ప్రతిది కూడా.
సార్.
సార్ చెప్పండి సార్ అన్నదానం గురించి.
నా పేరు గంజి మోహన్ కుమార్, ఆత్మకూరు, నంద్యాల డిస్టిక్.
ఓకే.
నేను ప్రతి సంవత్సరము ఈ ప్రోగ్రాంలో పెచ్చరు అన్నదాన కార్యక్రమంలో శివరాత్రి సందర్భంగా పాల్గొంటూ ఉన్నాను.
రా స్వామి,
ఎస్పెషల్గా ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, పాదయాత్రగా వచ్చే భక్తులు కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు.
కొంచెం వెనక్కి నుంచి తీసుకో, కొంచెం వెనక్కి తీసుకో.
వాళ్ళకందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే కర్నూలుకి చెందిన శ్రీరామ సీడ్స్ వారు మరియు ద్వారకా రియల్ ఎస్టేట్ వారు ఇద్దరూ కలిసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. నేను గత 15 సంవత్సరంల నుంచి వీళ్ళతో వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నాను. వీళ్ళకు సేవ చేయడానికి నేను ఒక వారం రోజులు మా మిత్రులతో సహా వచ్చేసి ఇక్కడ నేను కొద్ది టైం కేటాయించి ప్రతి ఒక్కరికి మంచి సేవ చేయండి, సేవా భాగ్యంలో పాల్గొనండి, వచ్చే యాత్రికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి సరైన ఆహారాన్ని అందజేసి వాళ్ళు హ్యాపీగా మనకి ఇక్కడి నుంచి నడుచుకుంటూ శ్రీశైలాన్ని చేరుకోవాలి, స్వామివారి దర్శనం చేసుకొని మనల్ని కూడా ఆశీర్వదించాలి వాళ్ళు అనే ఉద్దేశంతోనే ఈ సేవా కార్యక్రమంలో నేను 15 సంవత్సరాలుగా పాల్గొంటున్నాను సార్.
నా మిత్రులు
ఓకే.
ఈ అన్న కర్నూలు నుంచి వచ్చిన మన అన్నదాన సొసైటీ వాళ్ళు వీళ్ళు చాలా కష్టపడి అన్ని విధాలుగా పర్మిషన్లు తీసుకొని చాలా కొన్ని డబ్బులు ఖర్చు పెట్టేసి మంచి సేవ చేయాలనే ఉద్దేశంతో అరిటాకు భోజనము, తర్వాత మార్నింగ్ ఉదయం 4 గంటల నుంచి టిఫిన్ ఏర్పాటు చేయడము, వచ్చే భక్తులకి ఎటువంటి లేట్ అయినా కానీ మాకు ఇక్కడ అన్నం దొరకదు అనే ఉద్దేశం అనేది రాకూడదనే ఉద్దేశంతో ఎంత లేట్ అయినా కానీ మేము మేల్కొని వాళ్ళకు ఖచ్చితంగా ఆహారాన్ని అందజేసి వాళ్ళు రెస్ట్ తీసుకునే విధంగా మెడికల్ క్యాంపును కూడా అరేంజ్ చేస్తున్నాము. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కలిగించాలనే వాళ్ళంతా కూడా పోరాడుతూ ఉన్నారు. నేను వాళ్ళకు సహకారంగా ఒక ప్రతి సంవత్సరం వచ్చి సేవలో భాగ్యం కల్పించుకొని వాళ్ళకి సేవ చేసి వెళ్తున్నాను sir. Okay, thank you sir.
Okay.
ఏ పెళ్లి భోజనం అయినా బహుశా ఒక రోజు 2 రోజులు పెడతారు. ఇలా రోజులు తరబడి 10-12 రోజుల పాటు, అది వీరు చెప్పే ప్రకారం 24 సంవత్సరాల నుంచి ఈ అన్నదానం నిర్వహిస్తున్నారంటే ఇది మామూలు విషయం కాదు. దీనికి మించిన పుణ్యకార్యం మరొకటి ఉంటుందా?
చెప్పండి స్వామి, మాలలో ఉన్నారు, శివమాలలో.
ఓం నమ శివాయ.
చెప్పండి.
ఓం నమ శివాయ. మన శ్రీశైలం వెళ్ళే శివస్వాములకు, శివభక్తులకు, శ్రీశైలం వెళ్ళే పాదయాత్రికులకు మన పెచ్చెరువుగూడెం నందు అన్నదాన కార్యక్రమం శ్రీ అన్నపూర్ణ భ్రమరాంబ మల్లికార్జున అన్నదాన సొసైటీ వారు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. శ్రీరామ సీడ్స్ వారు, ద్వారకా రియల్ ఎస్టేట్ నారాయణ యాదవ్ గారు, వాళ్ళ మిత్ర బృందం శ్రీనివాస్ చౌదరి గారు, వాళ్ళందరూ, మన కుమార్ సార్ గారు, వీళ్ళందరూ గత 24 సంవత్సరాల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం నిరంతరం కార్యక్రమం జరిపిస్తున్నారు. ఇక్కడ పోయే స్వాములకు అరిటాకు భోజనము, శివస్వాములకు మెడికల్ క్యాంపు, తాగనీకి మంచి నీళ్లు, వసతులు కల్పిస్తున్నారు శ్రీశైలం వెళ్ళే పాదయాత్రికులకు మన శ్రీరామ సీడ్స్ ఇట్లా నారాయణ యాదవ్ గారు. ఓం నమ శివాయ.
Thank you sir, మా ఛానల్ తోటి మీ అభిప్రాయాలు, అన్నదానానికి సంబంధించిన పూర్తి విషయాలు పంచుకున్నందుకు. ఇలాగే మీరు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇదే సేవ. ఇలాగే ఓకే, మీ తరంతో పాటు మీ ముందు తరాలు, మీ పిల్లలు, వాళ్ళ వాళ్ళ తరాలు కూడా ఇలాగే కొనసాగించాలని, ఆ పరమేశ్వరుడి కృప అందరికీ కలగాలని కోరుకుందాం sir. Thank you, thank you very much.